ఒకసారి జైల్లో లోపుకి వెళ్ళిన తర్వాత మీసా డెటెన్యూస్కి చాలా గౌరవంగా చూసుకుంటారండి మాకు. ఎందుకంటే ఒక రకంగా అది చెప్పాలన్నట్టయితే జైల్లో 1వ తరగతి మాకు ఫెసిలిటీస్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. మాకు కుక్కుని ఇస్తారు. అలాగే అంటే మా రూములో కూడా మాకు కావాల్సిన ఒక టేబుల్ కానీ, ఒక కుర్చీ కానీ, మంచము, పడుకోవడానికి పరుపు, తలగడాలు, బీరువా ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అదే కాకుండా అప్పట్లో ఏంటంటే ఆల్ ఇండియా రేడియో మాత్రమే ఉండేది. ఆల్ ఇండియా రేడియో స్పీకర్స్ మాకు ఉండేది మా దగ్గర ఉండేది. ఆఫీసులో దాని స్విచ్ ఉండేది. ఆల్ ఇండియా రేడియో వార్తలు అవి మేము వేయమంటే ఇక్కడ మేము స్పీకర్స్ పెట్టి ఆల్ ఇండియా రేడియో వార్తలు అవి మేము వినేవాళ్ళం. అలాగే పత్రికలన్నీ మాకు సప్లై చేసేవారు. అలాగే మాకు వ్యక్తిగతంగా సంబంధించినటువంటి ఇది కానీ ఏదైనా సరే, అంటే సపోజ్ వేసుకునే బట్టలు 6 నెలలకి ఒక 2 జతల బట్టలు, ఒక జత జోళ్ళు, అలాగే టూత్పేస్టు, బ్రష్, సోపు, మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. అలాగే మాకు జైల్లో ఉండేటువంటి యాక్టివిటీస్ ఏంటంటే మరి దగ్గర దగ్గర రాత్రి 8 గంటల నుంచి ఉదయం 6 గంటల వరకు లాకప్లో ఉండేవాళ్ళం. అంటే దగ్గర దగ్గర 10 గంటలు మేము ఫ్రీగా ఉండేది ఉదయం 6 నుంచి రాత్రి 8 వరకును. ఈ మధ్యకాలంలో సమయాన్ని ఎలా గడపడం అన్నట్టయితే ఉదయం లేవగానే యాక్చువల్గా మేము ఆర్ఎస్ఎస్ నుంచి వచ్చాం కాబట్టి ఏదైతే ఆర్ఎస్ఎస్ శాఖ అనేటువంటిది మేము ప్రతిరోజు బయట జరుపుతామో ఆ ఎమర్జెన్సీలో నిషేధించారు కాబట్టి బయట జరపడానికి ఎక్కడైనా చూస్తే పోలీసు వాళ్ళు అరెస్ట్ చేసేవారు. ఆల్రెడీ మేము అరెస్ట్ అయిపోయి జైల్లో ఉన్నాం కాబట్టి ఇంకా అక్కడ శాఖ జరిపితే ఇంక మరొకటి ఏం లేదు. సో మేము జైల్లో ఉండగా ఒక గంట సేపు రోజు శారీరకమైనటువంటి కార్యక్రమాలు, అలాగే కొన్ని మానసికంగా ఉండేటువంటి కార్యక్రమాలు, పేపర్ చదవడం, దాన్ని విపులీకరించి ఇతరులకి ఎక్స్ప్లెయిన్ చేయడం, అలాగే ఎవరైనా దేశ నాయకుల కథ గురించి చెప్పడం, ఈ రకంగా శారీరకంగాను భౌతికంగా రెండు రకాలైనటువంటి కార్యక్రమాలు ఉండేవి. అలాగే భోజనాలు అవి చేసుకుని కొంత రెస్ట్ తీసుకున్న తర్వాత ఈవినింగ్ టైంలో మాకు వాలీబాలు, అలాగే బ్యాడ్మింటను, ముఖ్యంగా క్యారమ్స్ కానీ ఇలాంటివన్నీ ఇండోర్ గేమ్స్, క్యారమ్స్ అవి ఇలాంటివి ఇచ్చేవారు. సో ఎక్కువగా మేము ఏంటంటే బ్యాడ్మింటన్ అండ్ వాలీబాల్ ఇది మేము జైల్లో అక్కడ విశాఖపట్నం జైల్లో కానీ, అలాగే హైదరాబాద్ చంచల్గూడ జైల్లో కానీ ఈ విధంగా ఒక గంట సేపు సాయంత్రం వేళ శారీరక కార్యక్రమాలు, అలాగే ఉదయం వేళ ఒక గంట సేపు శారీరక కార్యక్రమాలు. ఈ మధ్య సమయంలో చెప్పాను కదా ఇందాకలా పేపర్కి సంబంధించినటువంటి వార్తలు వచ్చిన దేశంలో ఆనాడు చాలా రకరకాలైనటువంటి విశేషాలు బయట వాళ్ళకి తెలియనటువంటివి మాకు తెలిసేవి, ఎందుకంటే మా కార్యకర్తలు మాకు అందజేసేవారు. సో ఆ విషయాల మీద చర్చించడం, అలాగే కొన్ని ముఖ్యమైనటువంటి ప్రపంచ సంఘటనలు ఏవైతే ఉన్నాయో, ఫలానా ఆ దేశంలో అలా జరిగింది, ఈ దేశంలో ఇలా జరిగింది, అలాగే దేశ నాయకుల గురించి వీళ్ళ గురించి చర్చించడం, ఈ విధంగా మానసికమైనటువంటి శక్తి అభివృద్ధి చెందడానికి కావలసినటువంటి కార్యక్రమాలు, అదేవిధంగా శారీరకంగా కూడా అభివృద్ధి చెందడానికి కొన్ని కార్యక్రమాలు, ఈ విధంగా రెండు రకాలైనటువంటి కార్యక్రమాలు జైల్లో నడుపుతూ మేము ఎప్పుడూ కూడా అయ్యో జైల్లో ఉండిపోయామని విచారకరంగా ఏనాడు లేకుండా సంతోషకరంగానే నేను ఉన్నటువంటి 15 నెలల జైలు జీవితాన్ని ఆనందకరంగానే అనుభవించాం కానీ ఏ రోజు కూడా బాధపడలేదు.